नमस्ते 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 হিন্দু <laughs> মানুহ

గతంలో నాన్న ఉన్నప్పుడు కూడా పెద్ద అంటే చాలా అభిమానంగా ఆప్యాయతగా ఉండేవాడు నాన్న నాన్న పెద్ద కోసము అప్పుడు పార్టీలో కూడా పెద్దతో పాటు చాలా నడిచి పెద్ద అప్పుడు కౌన్సిలర్ ఈయన హయాంలోనే కౌన్సిలర్ గా కూడా నాన్న ఉన్నాడు ఆయనతోనే నడుస్తున్నారు తర్వాత మనం రెండు వేల పంతొమ్మిదిలో ఎలక్షన్ తర్వాత రెండు వేల పంతొమ్మిది వరకు ఆయనతో పాటే మేము మేమంతా మా ఫ్యామిలీ మా కుటుంబం అంతా రెండు వేల పంతొమ్మిది ఎలక్షన్ తర్వాత కొన్ని కారణాల వల్ల కొంచెం పెద్ద కొంచెం ఎలక్షన్ లో కొంచెం సైలెంట్ గా ఉండడం వల్ల అప్పుడు పోయి నాన్న కూడా మనం ఇలా మీరు కూడా సైలెంట్ గా ఉన్నారు మనము వేరే వైఎస్ఆర్ సిపి పార్టీలో వాళ్ళు ఆహ్వానిస్తున్నారు మేము పోదలుచుకున్నాం అని చెప్పి ఆయన అడిగి ఆయన పర్మిషన్ తీసుకుని అప్పుడు నాన్న కూడా వైఎస్ఆర్ పార్టీలోకి ఆహ్వానించిన తర్వాత మనం పోయినాము కానీ కొన్ని కారణాల వల్ల వైఎస్ఆర్ పార్టీలో కూడా మనకు మన గౌరవము ప్లస్ మన మైనార్టీస్కి న్యాయము రెండు జరగకపోవడం వల్ల నేను కూడా అక్కడ నుంచి తప్పుకొని సైలెంట్ అయిపోయి మళ్ళీ కొన్ని రోజుల తర్వాత నాకు సస్పెండ్ చేశానని చెప్పి చెప్పారు కానీ వాళ్ళు సస్పెండ్ చేయడానికి వాళ్ళు నాకు ఏ అర్హత లేదు ఎందుకంటే అంటే ఇండిపెండెంట్ కౌన్సిలర్ని అందుకు వాళ్ళ కాడి నుంచి తప్పుకున్నాను తప్పుకున్న తర్వాత కొన్ని రోజుల తర్వాత నేను టిడిపి అధినేత నారా చంద్రబాబు నాయుడు సమీక్షంలో పోయి పార్టీలో చేరాను పోయి చేరిన తర్వాత మనము పార్టీలో నడుస్తున్నాము ఎవరికి టికెట్ వచ్చినా కూడా మనము వాళ్ళ వెంటే ఉంటాము పార్టీ ఏ విధంగా నడుస్తాదో పార్టీ ఏ విధంగా నడవని చెప్తాదో ఆ విధంగా మనము పార్టీకి కట్టుబడి ఉంటామని చెప్పి ఆ రోజు కూడా చెప్పడం జరిగింది ఈ రోజు కూడా అదే చెప్పడం జరుగుతుంది అదే విధంగా ఇప్పుడు మన మళ్ళీ మన అదృష్టం కొద్దీ మళ్ళీ మన వరద రెడ్డి గారికి మళ్ళీ టికెట్ పై నుంచి కమాండ్ హై కమాండ్ నుంచి టికెట్ రావడం జరిగింది అందుకు ఆయన కూడా మనకు మద్దతు కోసం అంత సహకరించడం కోసం ఫోన్ చేసినారు మాట్లాడినారు నేను మొత్తం ఈ కాలం అంతా ఎప్పుడు కూడా ఆయనకు కట్ కాలేదు ఆయనతో పాటు ఎప్పుడు కూడా ఎల్ల వాళ్ళు ఆయన మాట్లాడుతున్నా కొండాతో కూడా మాట్లాడుతున్నా అంత నేను ట్రస్ట్ లోనే ఉన్నాను ఇప్పుడు పిలవడం జరిగింది పిల్లు నేను ఓకే అని చెప్పి ఆయన సమీక్షంలో తెలుగుదేశం పార్టీ కోసము వర్క్ చేయడానికి తెలుగుదేశం పార్టీకి ముందు నడుపుకోవడానికి ఆయన ఇప్పుడు క్యాండిడేట్ గా క్యాండిడేట్ గా డిక్లేర్ అయినారు కాబట్టి ఆయన ఏ విధంగా చెప్తారో ఆ విధంగా మనం అంతా కలిసి ఆయనకు ఈ రెండు వేల ఇరవై నాలుగు ఎలక్షన్ లో కచ్చితంగా సోదరులంతా అందరం కలిసి ఆయన కల్పించుకొని గారు బౌస్ గారు మా అనుబంధం భవిష్యత్తు కొనసాగాలని ముస్లిం సోదరుల నుండి పూర్తి ఇట్లాంటి సహకారం భవిష్యత్తులో కూడా మాకు అందాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం మీకు అందరికీ తెలిసిన విషయమే తో కూడా పొత్తు ఏర్పాటైంది జనసేన బీజేపీ తెలుగుదేశం పార్టీ వచ్చింది ఇక్కడ మేము క్లియర్ కట్ గా ముస్లిం సభ్యుల విషయంలో మీటింగ్ జరుగుతాము కాబట్టి మీ అందరికీ తెలియజేయడం అంటే మేము గతికి ఉన్నంత కాలము సెక్యుల దానికి కట్టుబడి ఉంటాం మా స్వతంత్ర మీ స్వతంత్ర వ్యక్తిత్వాన్ని ఎప్పటికీ కోల్పోం ఈ విధంగా మీకు మాట ఇస్తున్నాను అయితే కేవలం చంద్రబాబు కూడా బీజేపీతో కలవడానికిలో ఎన్ని ఇబ్బందులే ఉన్నాయి అయితే ఇక్కడ జరిగే రాక్షస పాలన అడ్డుకోవాలంటే కేంద్రంలో అధికారంలో ఒక ప్రభుత్వం అండదండలు ఉంటే తప్ప ఇక్కడ స్వేచ్ఛాయుతమైన వాతావరణంలో ఎలక్షన్స్ జరుపుకోలేము అనే ఒక భావంతో బీజేపీతో పొత్తు కలుపుకోవాల్సిన ఆవశ్యకత ఏర్పడింది తప్ప వేరే విషయంగా అయితే కాదు ఎందుకంటే అక్కడ వీళ్ళకి ఓట్లు ఉన్నాయని కాదు రెండు కోసం మూడు ఓట్ల కోసం చంద్రబాబు ఎందుకంటే ఆ విధంగా నష్టం జరుగుతుందని తెలిసిన ఉద్యోగంగా నష్టం జరుగుతుందని తెలిసిన కూడా గుర్ ఏర్పాటు చేసుకోవడం జరి అంతేకాకుండా రాబోయే గతంలో రాబోయే ప్రభుత్వంలో కూడా ఒకవేళ తెలుగుదేశం పార్టీ మళ్ళీ అధికారం వస్తాయి డెఫినెట్ గా తెలుగుదేశం పార్టీ ప్రభుత్వమే అధికారం ఏర్పడతాదని అని తెలిసి తెలిసినా కూడా ప్రభుత్వం నిదొక్కొని పరిపాలన సక్రమంగా జరగాలంటే నిరంతరము కేంద్ర ప్రభుత్వంతో మనకు సహకారం అవసరం ఇప్పుడు రాష్ట్ర ఆర్థిక పరిస్థితులు ఆర్థిక వనరులను బట్టి ఇప్పుడు కేంద్రం మొత్తం అన్ని ట్యాక్స్ కేంద్రం కేంద్రమే తీసుకుంటా ఉన్నాయి జీఎస్టీ అనేది అంత అంతకు ముందు మామూలుగా ఈ కమర్షియల్ ట్యాక్స్ నువ్వడానికి వచ్చే పరిస్థితి లేదా కాబట్టి ఎక్కువ ప్రభుత్వ ఫండ్స్ ను కేంద్ర ప్రభుత్వం అందిస్తేనే కేంద్ర ప్రభుత్వం మీద ఆధారపడి ప్రభుత్వాన్ని నడపాల్సిన పరిస్థితి రాష్ట్రాలకు ఏర్పడింది కాబట్టి ఇట్లాంటి పరిస్థితులు మళ్ళా తెలుగు కేంద్రంలో తెలుగు బీజేపీ ప్రభుత్వం ఏర్పడతాయనే సూచనలు అందరికీ స్పష్టంగా కనపడుతున్నాయి కాబట్టి ఈ రెండు కారణాల దృష్ట్యానే బీజేపీతో చంద్రబాబు గుర్తు ఏర్పాటు చేసుకోవడం జరిగింది ఏది ఏమైనా ప్రభుత్వంలో ఎట్లాంటి పరిస్థితుల్లో కూడా తెలుగుదేశం పార్టీ నాయకత్వము మేము తప్పకుండా మా ఉనికిని కోల్పోకుండా మీ అందరికీ అందరికంటే ఒక మేము హిందువు అని కాదు ముస్లిం అని కాదు క్రైస్తవులని కాదు అందరి హక్కుల కోసము నాకు చిరకాల మిత్రుడు నలభై సంవత్సరాల నుంచి అందరం కలిసి ప్రయాణం చేసిన రాజకీయాలతో నాకు మంచి మిత్రుడు నాకు మంచి సలహాదారుడు కూడా ఏదన్నా క్రిష్టి పరిస్థితులు వచ్చినప్పుడు ఆయనతో సలహా తీసుకుంటా ముస్లిం సోదరులతో వాళ్ళకు వాళ్ళతో కూడా మాట్లాడి మనం ఈ మార్గం మంచి మార్గాన్ని తీసుకొని పోయి పోదామని చెప్పిన మంచి మిత్రుడు నాకు మునాగారు మరి ఈ రోజు యాక్టివ్ గా తెలుగుదేశం పార్టీలో యాక్టివ్ రోల్ తీసుకుని మరి కౌన్సిలర్ గా ఉండబడిన మహమ్మద్ గౌస్ గారిని పార్టీలకు ఆహ్వానిస్తాం హృదయపూర్వకంగా అందరం ఆయన పార్టీలోకి స్వాగతిస్తాం ఆయన భవిష్యత్తును మా చేతుల్లో పెడుతున్నాడు ఆయన భవిష్యత్తును తప్పకుండా మేము తీర్చిదింపుతాము మంచి కౌన్సిలర్ గా కూడా ఉండేటట్టు మా యొక్క సహాయ సహాయాలు సహకారాలు అభివృద్ధి విషయంలో అన్ని రకాల మేము ఆయనకు సహకరిస్తాము మరి మహమ్మద్ సుహీయ మహమ్మద్ గారు నాకు మంచి పిట్టు దాదాపు నేను ఆయన ముప్పై సంవత్సరాలు ముప్పై ఐదు సంవత్సరాలు సుదీర్ఘంగా రాజకీయాలకు ప్రయాణం చేసినాము ఎప్పుడు కూడా ఆయన అవసరం వచ్చేటప్పుడు సలహాలు తీసుకుంటే ఆ సలహాలు అందరితో మీ అందరితో మాట్లాడి సలహాలు నాకు ఇచ్చేవాడు ఆ సలహాల ప్రకారం ముందుకు పోయే మంచి మత్తి మంచి మిత్రుడు మరి ఆ స్వర్యులైనారు మరి ఆయన కొడుకు గౌస్ మేము తీర్చిదిద్దే రాజకీయాలలో ఆయన ఆయన ఒక వ్యక్తిగా మేము రాజకీయాలను నిలబెట్టాలనే ఒక ఆలోచనతో నేను స్వయంగా ఆయనతో కలిసి మాట్లాడకపోయిన ఫోన్ నుంచి ఫోన్లలో చెప్తామని వాడి గౌస్ గౌస్ను పొరపాటు చేయొద్దు సక్రమైన పద్ధతిలో ఈ పొద్దుటూరు నలభై సంవత్సరాలు నా రాజకీయ జీవితంలో ఎక్కడున్నా ఎలాంటి తప్పు చేయకుండా ఎవరు కూడా చేయలేదు చూపు కూడా రాజకీయ జీవితానికి కలిగిన ఇప్పుడు నాకు తెలుగుదేశం పార్టీ టికెట్ చంద్రబాబు నాయుడు గారు పుద్దుటూరు నియోజకవర్గానికి కేటాయించినారంటే మీ అందరి యొక్క మీ అందరి యొక్క ఆశీర్వాదుల ఆశీర్వాదంతోనే ఎన్ని సర్వేలు చేసినా కూడా అన్ని సర్వేలలో కూడా మా పేరే డెబ్బై రెండు పర్సెంట్ సర్వేలలో వస్తా ఉంది ఫోన్లలో సెల్ఫోన్లలో వచ్చే కూడా డెబ్బై మూడు పర్సెంట్ వస్తా ఉంది కానీ ఈ రోజు నాకు టికెట్ ఇచ్చింది తెలుగుదేశం పార్టీకి టికెట్ ఇచ్చి పోటీ చేయొచ్చేసింది ఉజలు ఏ ఒక్క లీడర్ నా వెనక లేడు నేను ఒకసారి చంద్రబాబు నాయుడు గారిని హైదరాబాద్ లో కలిసి సార్ మాకు రాజకీయాలలో మమ్మల్ని కంటిన్యూ అయ్యే అవకాశం లేని చెప్పి ముఖ్యం ఇచ్చి నేను కొడుకు ఒకసారి కలిసి వచ్చినాము తర్వాత ఆనందగడ్డ మీటింగ్కి వచ్చి ఒకసారి కలిసి కమలాపురం మీటింగ్కి వచ్చి ఒకసారి కలిసినాం నేను ఎప్పుడు మళ్ళీ పైరు చేయలేదు ఆయన కోసం మళ్ళా మళ్ళీ తిరగడం లేదు మాట్లాడలేదు రాజకీయాలలో ఎవరైతే బలవంతులు ఉంటారో ఏరియాలో జనగలవుతారో వాడికి టికెట్ ఇస్తారని నాకు సంపూర్ణ నమ్మకం దోపిడీ చేస్తాను వైఎస్ఆర్ పార్టీ మీరు దాదాపు ఐదు సంవత్సరాలు పది సంవత్సరాల నుంచి కూడా పరిస్థితి గతంలో ఉన్న పరిస్థితులు ఎట్లున్నాయి ఇప్పుడే పరిస్థితులు ఎట్లున్నాయని మీకు అందరికీ తెలిసి దాని కొన్ని పరిస్థితుల్ని మనం పోగొట్టాలంటే ఇక్కడ తెలుగుదేశం పార్టీకి లోట్ల నుంచి గురిపించాలి అందరూ జగన్మోహన్ రెడ్డి గారు అధికారం వచ్చినారు జగన్మోహన్ రెడ్డి గారు దానికి తండ్రి మీకు అందరికీ తెలుసు ఆయన మనకు రాజకీయాలలో ముప్పై ఏడు సంవత్సరాలు రాజకీయ జీవితంలో చాలా ప్రజలందరికీ అందుబాటులో ఉండి నిరంతరం ప్రజల యొక్క సమస్యలను పరిష్కారం చేసేదాని కోసం నిరంతరము శ్రమించేవాడు మరి ఏదో మంచి ఐదు సంవత్సరాలు రెండు వేల నాలుగు నుంచి రెండు వేల తొమ్మిది వరకు మళ్ళా ఒక మూడు నెలలు మంచి అభివృద్ధి కార్యక్రమాలు చేశారు రాజశేఖర రెడ్డి గారు ఉంటే కూడా బాగుంటుందని ఒక మంచి ఆలోచనతో మళ్ళా రెండు రోజుసారి కూడా ముఖ్యమంత్రి అయినాడు కాబట్టి మనం అందరూ తెలుగుదేశం పార్టీ లేదా పదహైదు సంవత్సరాలు చంద్రబాబు నాయుడు గారిని పరిపాలన చూశారు ఆయన అభివృద్ధి కార్యక్రమాలు ఎంతో చక్కగా చేసేవారు ఇప్పుడు రాష్ట్రం అపులపాలు అయిపోయింది జీతాలు నెల అధికారులు రావడం లే వాళ్ళ టీఎలు టీఎలు రావడం లే పోలీసులను ప్రారం ఇతర అధికారులు రావడం లేదు అటువంటి ఇంకా దుర్బర పరిస్థితుల్లో రాష్ట్రం అప్రూద్ధిలో కూరుకుతా కూపోయి ఉంది మరి ఇంకా ఇంకా జగన్మోహన్ రెడ్డి గారిని మనసారి మళ్ళా ఓటేసి గెలిపిస్తే మన రాష్ట్రానికి అపూర్వ పాలైపోతాయి అందరూ అధికారులు రాజకీయ నాయకుడు వాళ్లే ఈ పార్టీలో బాగుపడేది మిగతా సామాన్య ప్రజలని కానీ ఏం లేదు నవరత్నం అని నేను ఈ రోజు నిత్యావసర ఒక విశ్యావసరీ తగ్గిపోయినాయి ప్రజల ఆశలకు మానానికి రక్ష్యం లేదు ఎంతో మంది నిశ్చయ నిశ్చర్య భూములను వాళ్ళను చంతిన్నదోటిలోనే ఇస్తాడు అయినా కేసు లేదు ఇందులో ప్రతి ఒక్కరు అందరు కూడా విదేశాల సిభికి సంబంధించిన గ్రామ స్థాయి నాయకుడు మొదలుకొని మండల స్థాయి నాయకుడు వదులుకొని ఎమ్మెల్యే మంత్రులు ముఖ్యమంత్రి దూపిడి చేస్తా ఉన్నారు ఇటువంటి కష్టం ఈ పరిస్థితుల్లో మరొకసారి ఆయన ముఖ్యమంత్రి కావాలనే ప్రయత్నం చేస్తున్నాడు కాబట్టి మనం ప్రజలకు ప్రభుత్వం మరొకసారి వచ్చేందుకు మాత్రం రక్షణ ఉండే పరిస్థితి లేదు కాబట్టి మరి వాళ్ళ కూడా గొప్పగా పరిపాలన చేస్తామన్నారు పరిపాలనలో వాళ్ళు బాగుపడడం తప్ప మనం ఎవరు బాగుపడింది ఏంటి మీరందరూ రైతులకు మేమందరం గ్రామీణ ప్రాంతాల్లో ఉంటాం రైతులకు మీరు ఒక ట్రాక్టర్ వేయడం లేడు ఇవ్వడం లేకుంటుకెయడం మరి సబ్సిడీ కింద పుణ్యము లే లేటు వేసి గెలిపించాలని వీరందరికీ బహుమతి అవసరాలని గతంలో ఇట్లా మీరు ఆశీర్వదాలు అందించారో అదే మోహన్ ఆశీర్వాదాలనించి గెలిపించాల్సి మేము మనమే కోరుకుంటూ మనస్ఫూర్తిగా పార్టీకి మహమూద్గా వస్తున్నాం